మిత్రమా, ఏడిస్తే నాటకం అంటారు, నవ్వితే వీళ్ళకేం బాధలు లేవు అంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్టే అంటారు, మాట్లాడితే చెడ్డవాడు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడు చస్తారు అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు మిత్రమా. అనేవాళ్ళను వాళ్ళ కర్మకి వదిలేయాలి. మనం మనకి నచ్చినట్లుగా బ్రతకాలి. అర్థమైందనుకుంటా మిత్రమా. సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, గుండె మాటలకు ముక్కలవ్వాలి, బంధాన్ని కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చెయ్యాలి మిత్రమా. అవును కదా, మాటలే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి మిత్రమా. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను దూరము చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని చిందించగలవు. అందుకే మాట జర జాగ్రత్త మిత్రమా. మనం ఒకరికి నచ్చాలని రూలేమి లేదు కదా, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకంటే లేదు. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిన చేతులు ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి మిత్రమా. జీవితంలో ఏ కష్టాలు రాకూడదని అసలు ప్రార్థించద్దు. ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం కావాలని ఆ భగవంతుణ్ణి వేడుకో మిత్రమా. అర్థమైందనుకుంటా మిత్రమా. ఏడిస్తే నమ్మకం కోల్పోతావు, ఆలోచిస్తే సమయాన్ని కోల్పోతావు, భయపడితే బానిసగా మారుతావు, బలహీనంగా ఉంటే భారంగా మారుతావు, ఆగిపోతే మాత్రం నిన్ను నువ్వే కోల్పోతావు అని గుర్తుంచుకో మిత్రమా. అర్థమైందనుకుంటా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా. శ్రీరాముని రాజుగా ప్రకటించి ఒక్క రాత్రి గడిచిందో లేదో తెల్లవారేసరికి వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. కాలం ఎప్పుడు రంగులు మారుస్తుందో తెలియదు కాబట్టి ఈనాడు మనకున్న హోదాని చూసుకొని మిడిసిపడద్దు. శ్రీరాముడంతటి వాడికే తప్పలేదు, ఇంకా మనమెంత మిత్రమా. మనతో కలిసి ఉండాలి అనుకున్న వారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే వదిలించుకోవాలనుకున్న వారు మనల్ని బాధ పెట్టి మరీ దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మిత్రమా, నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో మిత్రమా. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నువ్వు ఒక్కొక్క మెట్టుపైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. మరియు నిన్ను ఒకరు తక్కువ చేసి మాట్లాడినా నువ్వు మౌనంగానే ఉండు. ఎందుకంటే మాటలకి నీ విలువ పెంచే శక్తి లేదు. కానీ ఒక్కసారి గెలిచి చూడు, ఆ గెలుపుకి నీ విలువ పెంచే శక్తి ఉంది మిత్రమా. గత జన్మలో మనకి మన కర్మకి సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో పరిచయం అవుతారు మిత్రమా. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మన మేధస్సుకి అంతు చిక్కని పరమార్థం ఉంటుంది మిత్రమా. చులకనగా చూసే బంధాల వైపు ఆశగా చూడకు. ఒకవేళ వారు నీ దగ్గరికి వచ్చారంటే నీ మీద ప్రేమతో కాదు, నీతో ఉన్న అవసరం కోసం వస్తారు మిత్రమా. జీవితంలో నటించడం నేర్చుకోకపోయినా నటించే వారిని గుర్తించడం నేర్చుకోవాలి. లేకపోతే నష్టపోతావు మిత్రమా. 7 తరాల కోసం ఎంత అర్జిస్తే మాత్రం ఏం లాభం? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లో నువ్వు నీ ఫోటో పెట్టే ఆసక్తే లేనప్పుడు, మూడో తరానికి నీ పేరే గుర్తు పెట్టుకొని జ్ఞాపక శక్తి లేనప్పుడు సంపాదన మానేయడం కాదు, మితిమీరి సంపాదించడం మానేయడం ఉత్తమం మిత్రమా. నటించే వాళ్ళు అందరితో బాగానే ఉంటారు, నిజం మాట్లాడేవారు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే నిజం మాట్లాడేవారు లోకానికి ద్రోహిగా మిగిలిపోతారు మిత్రమా. ఒక వ్యక్తి డబ్బుతో ఇలా అన్నాడట, నువ్వు వట్టి కాగితానివి మాత్రమే అని. దానికి డబ్బు ఇలా చెప్పిందంట, అవును నేను కాగితాన్నే, కానీ నేను ఇంతవరకు ఒక్క డస్ట్ పిన్నులో కూడా చూసిందే లేదని.
అవునా మిత్రమా? నేటి కాలంలో నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పే రోజులు పోయి నీతో ఒక్కసారి పడుకోవాలని ఉంది అని చెప్పే రోజులు వచ్చాయి. మిత్రమా, శృంగారం సృష్టి ధర్మమే, కానీ అది కలియుగంలో కామన్గా మారింది. ఒక ఆడదాన్ని నువ్వు ఎంత ప్రేమించినా ఒకసారి ఆమె నిన్ను వద్దు అని అనుకుంటే నువ్వు తలక్రిందులుగా తపస్సు చేసినా ఆమె తిరిగి రాదు. మిత్రమా, ప్రేమ అనేది ఒక వ్యసనం. దానికి ఒక్కసారి నువ్వు బానిసైతే మరణం వరకు మర్చిపోవడం కష్టం. పవిత్రంగా ప్రేమించే మగాడి హృదయాన్ని గాయపరిచే ప్రతి ఆడది ప్రేమ నటించే మగాడి చేతిలో తన దేహాన్ని గాయం చేసుకుంటూనే ఉంటుంది. ఒక ఆడదానికి నీతో గడపాలని కోరిక ఉంటే ఆమె మాటి మాటికి తన అందాలనే నీకు చూపిస్తూ ఉంటుంది. ఒక స్త్రీ తన శరీరాన్ని తిప్పుకుంటూ నీ వైపే చూస్తూ ఉందంటే ఆమెకు నీపై కోరిక ఉందని అర్థం. మిత్రమా, ఒక ఆడది నీకు దాసోహం కావాలి అంటే అందరికీ ఉండే మార్గాలు: ఒకటి, నీ పక్కన ఉన్నప్పుడు ఆమె మనసుని అర్థం చేసుకోవాలి. రెండు, నీ పక్కలో ఉన్నప్పుడు ఆమె అందాన్ని ఆరాధించాలి. అర్థమైందనుకుంటా.